నమస్కారం అండి, నా పేరు సుప్రియ, మాది గరుగుల్, కామారెడ్డి డిస్టిక్. మేము న్యాచురల్ ప్రోడక్ట్స్ అన్నీ రెడీ చేస్తాం. స్పెషల్గా మునగాకు ప్రోడక్ట్స్ రెడీ చేస్తాం. మునగాకు మాకు ఫామ్ ఉంది, దాని నుంచి తీసిన ఆకుతోనే మేము పౌడర్స్ వేస్తాము. ఆ పౌడర్స్తోనే మేము లడ్డూస్ వేస్తాము. సో మునగాకు లడ్డూలు ఫేమస్ ఇక్కడ. మునగాకుని మనం ముందుగా తీసుకొచ్చి దానిని కడిగి డ్రై చేస్తాము. 2 రోజులు ఎండలో డ్రై చేసిన తర్వాత మునగాకుని పౌడర్గా చేసి దానిని మనం లడ్డూలలో వేసుకుంటాం. సో మునగాకు మనం డైరెక్ట్గా తినలేం కాబట్టి పిల్లలు కూడా తినలేరు. సో మనం లడ్డూ రూపంలో ఇస్తే తింటారు. ఇంకా కాల్షియం అనేది మనకు ఎక్కువ ఉంటుంది కాబట్టి మునగాకులో పిల్లలకి ఇవ్వచ్చు, పెద్దవాళ్ళు కూడా తీసుకోవచ్చు. సో మునగాకుని మనము లడ్డూలలో కానీ నువ్వులలో కానీ డ్రై ఫ్రూట్స్లలో అన్ని విధాలుగా మనం వేసుకొని లడ్డూలు చేస్తాము. సో మన దగ్గర మునగాకు అనేది ఫేమస్. మేము పండించి మా ఫామ్లో పండించి మాత్రమే మేము ఇస్తున్నాము. ఎక్కడి నుంచి కొనడం కానీ తేవడం కానీ లేదు. మాకు 5 ఎకరాలలో పండించి ఆ ఆకునే మేము యూజ్ చేయడం జరుగుతుంది. మునగాకు టీ పౌడర్స్ కూడా మనం రెడీ చేయడం జరుగుతుంది. మునగాకును తీసుకొచ్చి దానిని కడిగి ఆరబెట్టిన తర్వాత పౌడర్ చేసి దాన్ని మనం ప్లెయిన్ పౌడర్గా యూజ్ చేయవచ్చు. దానికి మనం ఫ్లేవర్స్ యాడ్ చేస్తాము. ఒకటి మింట్, జింజర్, ఇలాచీ ఫ్లేవర్స్లో మనం తీసుకుంటాం. మునగాకును డైరెక్ట్గా వాడితే కొంచెం తాగలేరు కాబట్టి దానిలో మనం ఫ్లేవర్స్ అనేది యాడ్ చేస్తాము. సో మీరు చూడండి, హెల్త్ బెనిఫిట్స్ బాగుంటాయి కాబట్టి వాడి చూడండి. టీ పౌడర్సే కాకుండా మన దగ్గర ఫస్ట్ మెయిన్ ఇంపార్టెంట్ మిల్లెట్స్తోనే. సో మిల్లెట్స్లో మనకు అన్ని రకాల మిల్లెట్స్ మన దగ్గర దొరుకుతాయి. సో మిల్లెట్స్ని మనం డైరెక్ట్గా కాకుండా పిల్లలకి ఏంటంటే కిచిడి రూపంలో కానీ, ఇడ్లీ రూపంలో, దోశ, స్నాక్స్ రూపంలో అన్ని విధాలుగా మనకి ఇక్కడ ఉంటాయి. మిల్లెట్స్ని మనం డైరెక్ట్గా పిల్లలకి ఇవ్వలేం కాబట్టి మనము ఉప్మా టిఫిన్స్లో కానీ, స్నాక్స్లో కానీ, స్వీట్స్లలో మనం పెడుతున్నాము. సో ఆరోగ్యానికి చాలా మంచిది. పూర్వకాలంలో మిల్లెట్స్నే అందరూ వాడేవారు, కానీ ఇప్పుడు అది తగ్గిపోతుంది. సో మనం ఇప్పుడు డైరెక్ట్ మిల్లెట్స్ని తీసుకోవడం ఇబ్బంది అవుతుంది కాబట్టి మనం ఏంటంటే స్నాక్స్ల రూపంలో, లడ్డు రూపంలో, టీ పౌడర్స్ రూపంలో నెక్స్ట్ మిల్లెట్స్ని డైరెక్ట్గా తినేటట్టుగా మనం చూస్తున్నాము. సో ఆరోగ్యానికి చాలా మంచి మిల్లెట్స్.
మిల్లెట్స్తోనే కాకుండా మన దగ్గర గానుగ నూనెలు కూడా లభిస్తాయి. గానుగ నూనెలో మనం అన్నీ మన ఓన్ ప్రోడక్ట్స్ అన్నమాట, ఇంట్లోనే రెడీ చేసినవి. మన దగ్గర పల్లి నూనె, కుసుమ నూనె, నువ్వుల నూనె, ఆవ నూనె, కొబ్బరి నూనె అన్నీ మన దగ్గరే దొరుకుతాయి. రిఫైన్డ్ ఆయిల్స్ వాడడం వల్ల ఏంటంటే హెల్త్ ఇష్యూస్ వస్తాయి, హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తాయి. అది మనం 5 లీటర్స్ అట్లా వాడినా కానీ మనం ఏంటంటే గానుగ నూనెని మనం సగం 3 litres are 2.5 litres 1 monthly మనం యూజ్ చేసుకున్న మంచి కొలెస్ట్రాల్ అనేది మనకు లభిస్తుంది. సో హార్ట్ డిసీజ్ అనేది ఏమీ ఉండవు. తీసుకునే ఫుడ్ మనం మంచిగా తీసుకోవాలి కాబట్టి ఆయిల్స్ అనేవి కంపల్సరీ కాబట్టి మనం మంచి ఆయిల్సే మనం వాడాలి. దాంట్లో మనం వుడ్ ప్రెస్డ్ ఆయిల్స్ అనేవి కంపల్సరీ వాడుకోవాలి, హెల్త్కి చాలా మంచిది. మిల్లెట్స్తో చేసిన అరికె లడ్డు అండి. అరికెలతో మనం లడ్డు రూపంలో పిల్లలకి ఇస్తే మంచి బలంగా ఉంటారు. పిల్లలు ఏంటంటే ఇష్టంగా తింటారు. మిల్లెట్స్ అనగానే తినడానికి కొంచెం ఇష్టపడరు. సో అలాంటి పిల్లలకి ఏంటంటే పిల్లలకే కాకుండా పెద్దవాళ్ళకి కూడా సాఫ్ట్గా మిల్లెట్స్ అనేది కడిగి స్ప్రౌటెడ్ మిల్లెట్స్ ఇవి నార్మల్ కాదు. మనం నానబెట్టిన తర్వాత పిండి చేసిన తర్వాత దానిని ఏంటంటే లడ్డు చేస్తాము. దీంట్లో ఏంటంటే షుగర్ అనేది ఉండదు, ఓన్లీ బెల్లం కానీ డ్రై ఫ్రూట్స్ కానీ డేట్స్ కానీ ఈ మూడింటిని మాత్రమే వాడతాము. మొత్తం న్యాచురల్ ఫుడ్స్ ఇంట్లోనే చేస్తాము, 100% న్యాచురల్. సో ఎవరైనా తినొచ్చు మీరు, మంచి హెల్దీ ఫుడ్ అన్నమాట. మన దగ్గర కారపొళ్ళు కూడా అవైలబుల్ ఉంటాయండి. సో అన్ని హోమ్ మేడ్ ఫుడ్స్ ఇంట్లోనే చేయడం జరుగుతుంది. ఇది వచ్చేసి మునగాకు కారం, ఇది వచ్చేసి కాకరకాయ కారం. మునగాకు కారం మన ఫామ్ నుంచి తీసిన ఆకు నుంచి డ్రై చేసిన తర్వాత దాంట్లో ఇలా ధనియాలు, మిరపకాయలు, మినపప్పు, పల్లీలు అన్నీ వేయించి న్యాచురల్గా మనం ఇవ్వడం జరుగుతుంది. మునగాకు రోజు ఒక ముద్ద అన్నంలో నెయ్యి వేసుకొని కానీ ఒక నెయ్యి వేసుకొని తినడం వల్ల ఏంటంటే ఆరోగ్యంగా బాగుంటారు. కాబట్టి రోజు ఒక ముద్ద ట్రై చేయండి, బాగుంటుంది. కాకరకాయ కారం అంటే అన్ని విధాల షుగర్ పేషెంట్కి కూడా బాగుంటుంది. సో మీరు ఒకసారి చూడండి, ఆరోగ్యపరంగా అంతా బాగుంటుంది. రాగితో మనం రాగి మురుకులు కూడా చేయడం జరిగిందండి. రాగి జావా ఎంత మనకు హెల్దీయో రాగి మురుకులు కూడా అంతే హెల్దీ. మనం గానుగ నూనెలో వేయించిన నూనెతో మాత్రమే రాగి మురుకులను చేయడం జరిగింది. ఏంటంటే డీప్ ఫ్రై చేయడం వల్ల, రిఫైన్డ్ ఆయిల్స్ వాడడం వల్ల ఏంటంటే అన్హెల్దీ అని అనుకుంటారు. సో మనం ఏంటంటే ఓన్లీ మిల్లెట్స్ మురుకులు చేయడం, మిల్లెట్స్ పిండితోనే కాకుండా గానుగ నూనెతో చేయడం వల్ల హెల్దీగా ఉంటుంది. అందరు తప్పకుండా తిని చూడండి ఒకసారి.
నల్లకారం అనేది మినప్పప్పు, పొట్టు మినప్పప్పుతో చేస్తాము. పిల్లలు ఇష్టంగా తినరు కాబట్టి ఏంటంటే రోజు ఒక ముద్ద మినపప్పులో మంచి బలం ఉంటుంది కాబట్టి వాళ్ళు ఇష్టపడకుండా ఉంటారు. సో అందుకని మనం ఏంటంటే రోజు ఒక ముద్ద మినపప్పు కారాన్ని రోజు ఒక ముద్ద రూపంలో వాళ్ళకి ఇస్తే ఏంటంటే బలం అనేది ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో మిల్లెట్స్లో మనకు కొర్రలు, సో కొర్రలతో ఏంటంటే మురుకులు చేస్తాము. కొర్ర మురుకులు తినడం ఏంటంటే పిల్లలు స్నాక్స్ పెట్టేటప్పుడు రిఫైన్డ్ ఆయిల్స్ వాడుతున్నారు కాబట్టి అన్హెల్దీ అని అనుకుంటారు. అలా కాకుండా మనం ఏంటంటే గానుగ నూనెతో చేసిన నూనెను మాత్రమే వాడాము. సో చెక్క గానుగలో చేసిన నూనెతో పాటు మనం మిల్లెట్స్ మురుకులు చేయడం వల్ల ఏంటంటే హెల్దీ స్నాక్స్ అన్నమాట. పిల్లలకు తప్పకుండా వాడి చూడండి, హెల్దీగా ఉంటారు. సో మనకు లడ్డూలలో మెయిన్గా ఉండేది ఏంటంటే మునగాకు రాగి బెల్లం లడ్డు ఇక్కడ ఫేమస్. మునగాకుతో ఎంత బలం ఉంటుందో రాగులతో కూడా అంతే. పూర్వకాలం నుంచి ఏంటంటే రాగులను ఎంత బలంగా తినేవారో వాళ్ళు, ఎంత బలంగా ఉండేవాళ్ళో. సో ఇప్పుడు ఏంటంటే అవేర్నెస్ లేక ఎవరు తినట్లేదు మిల్లెట్స్. సో అలా ఏంటంటే మనం కొంచెం కొంచెం వాళ్ళకి అలవాటు చేయాలి కాబట్టి ఈ స్వీట్నెస్ రూపంలో ఇస్తున్నాము. సో మునగాకు ప్లస్ రాగి రెండు ఏంటంటే చాలా బలమైన ఫుడ్. సో దీన్ని తినడం వల్ల ఏంటంటే మంచి బలంగా ఉంటారు, ఆరోగ్యంగా ఉంటారు. మునగాకు మన ఫామ్లోనే పండించింది. సో మునగాకు ప్లస్ రాగితో చేసిన లడ్డు అండి, చాలా ఆరోగ్యంగా ఉంటుంది. అందరూ మునగాకుని వాడండి, ఇంకా మిల్లెట్స్ని వాడండి, గానుగ నూనెల్ని కూడా వాడండి. మంచి ఆహారాన్ని తీసుకుందాం, ఆరోగ్యంగా ఉందాం. Thank you.